ఇంద్రుడు అనేవాడు ఎక్కడున్నాడయ్యా? సాక్షాత్తుగా ఈశ్వరుడి యొక్క లలాట స్థానంలో నివసించున్నాడు. పూర్వ దిగ్భాగే లలాట స్థానే ఇంద్రాయ నమః, ఆగ్నేయ దిగ్భాగే నేత్రయో స్థానే అగ్నయే నమః. ఆగ్నేయ భాగంలో ఉండబడేటువంటి నేత్రముల యందు అగ్ని ఎప్పుడు నివాసిస్తూ ఉంటాడు ఈశ్వరుడికి. అటువంటి శక్తులన్నీ కూడా ఉంటే ఇంకా చాలా ఉన్నాయి. అన్ని శక్తులను కూడా కర్ణయోస్థానే యమాయ నమః. యమధర్మరాజు మొత్తం ఎక్కడున్నాడయా? ఆయన కరణాలలోనే ఉన్నాడు. బాహువోస్థానే వరుణాయ నమః. వరుణదేవుడు బాహువులో ఉన్నాడు. నైరుతి భాగే రాక్షసులను కూడా దేవతలు అధిగమించి హింసించే దేవతలు కూడా ఆయన భుజాస్కంధాల మీదనే వేడి ఉన్నాడు. వాయువ్య దిగ్భాగే వాయుస్థానే వాయవే నమః. వాయుదేవుడు వాక్స్థానంలో ఉన్నాడు. మరి ఉత్తర భాగంలో కుబేర స్థానం, కుబేర స్థానంలో కుబేరుడు నివసించున్నాడు. అదే కాకుండా ఈశాన్య భాగంలో ఈశాన పురుషుడైనటువంటి పరమేశ్వరుడు ఆయనంగా ప్రత్యక్షమయ్యాడు. అంతటి యొక్క మహన్యాసాన్ని భగవంతుడి సృష్టినంతా నవవ్యాకరణ పండితుడు గనక ఆ పాండిత్యం చేత మహన్యాసం అనేటువంటి కల్పం చేత ఈశ్వరుని మొత్తం అంతా కూడా సంకల్పం వల్లనే భగవంతుడు తరింపచేస్తూ ఎంతో ఆనందపడుతూ ఆ ఆనందంలో ఇంతటి మహాపురుషుడు నన్ను ఈ విధంగా స్తుతించిన వాడు లేడు అనేటువంటి స్థితికి తీసుకొచ్చి ఆయన ఆనందపరిచాడు. ఇటువంటి కైలాసం గురించి ఇప్పుడే కాదండి, వాల్మీకి పురాణంలో కూడా రాసున్నది.